Tollywood star hero mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత మంచి సంచలన నటుడిగా ఆయన మారారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అభిమాన గణాన్ని సంపాదించుకుని గ్లోబల్ స్టార్గా ముద్దుగా పిలిపించుకునే రామ్ చరణ్ ఇటీవలే గేమ్ చేంజర్ సినిమాతో మన ముందుకు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. తన కెరీర్లో పదిహేను సినిమాగా గేమ్ చేంజర్ మన ముందుకు వచ్చింది. డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా మొదటి రోజే మిక్స్డ్ టాక్ సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఆర్సీ సిక్స్టీన్ మూవీతో ఫుల్ బిజీగా మారిపోయారు mega power star Ram Charan. మరోవైపు రామ్ చరణ్ గురించి టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా స్టైలిష్ స్టార్ allu Arjun గారు ఎమోషనల్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan ఈరోజు అరుదైన ఘనతను సొంతం చేసుకుంటూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సొంతం చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. మా కుటుంబ వ్యవహారాల గురించి చాలామంది చాలా రకాలుగా అనుకుంటూ ఉన్నారు. ఇది చాలా తప్పు. రామ్ చరణ్ గొప్ప వ్యక్తి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట allu Arjun గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. త్వరలోనే ఆర్సీ సిక్స్టీన్ మూవీ ఫినిష్ చేసి ఆర్సీ సెవెంటీన్ మూవీ సుకుమార్తో సినిమాని రెడీ చేయనున్నారు mega power star Ram Charan. ఇక అల్లు అర్జున్ సినిమాల విషయానికి వస్తే ఇటీవలే పుష్ప టూ సినిమాతో మన ముందుకు వచ్చారు. అద్భుత ఘన విజయం సాధించింది ఈ సినిమా.